ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ నమః. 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 Lesson number forty two, numerology. August మాసంలో జన్మించిన వారి స్వభావము. ఒకటి, ధైర్యము గలవారు, చురుకుగా ఉండేవారు. రెండు, వీరు ఎవరినీ సులువుగా నమ్మరు. మూడు, అన్ని రంగములలోనూ అద్భుతంగా రాణిస్తారు. నాలుగు, వీరు అందరికంటే భిన్నంగా ఉంటారు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel. మనము ఈ రోజుని ఆగస్టు నెలలో జన్మించిన వారి గురించి, వాళ్ళ స్వభావం, తర్వాత వాళ్ళ గుణగణాలకు కూడా క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ ఆగస్టులో పుట్టిన వాళ్ళకి ధైర్యం ఎక్కువ అండి. ఈ ధైర్యం వలన వీళ్ళు సిరి సంపదలు కూడా పొందుతారు. వీళ్ళు ధైర్యం అన్నట్టయితే మొండితనం చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి ఉంటుంది. ఈ మొండితనం అన్నట్టయితే ఏ విధంగా వస్తుందండి వీళ్ళకి? ఫస్ట్ దీని బ్యాక్గ్రౌండ్ మనం చెప్పుకోవాలి. మొండితనం రావటానికి కారణం ఏంటంటే వీళ్ళ ఆలోచన విధానం గురించి ఆలోచన చేయాలి మనం. వీళ్ళ ఆలోచన విధానం ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉంటుంది, హేతుబద్ధంగా ఉంటుంది, శాస్త్రీయంగా ఉంటుంది. ఏ కోణంలో చూసినా వీళ్ళు చేసిన కరెక్టే అని అనిపిస్తుంది. ఫస్ట్ వీళ్ళు మటుకు బ్రెయిన్ వర్క్ చేసుకుంటారు, తర్వాత టేబుల్ వర్క్ చేసుకుంటారు, తర్వాత పేపర్ వర్క్ చేసుకుంటారు, అప్పుడు ప్రజెంటేషన్ చేస్తారు. అప్పుడు సక్సెస్ రేటు చాలా బాగుంటుంది. అదేవిధంగా వీళ్ళు ఒక రెండు రెండు నాలుగు అనుకోండి, రెండు రెండు నాలుగు అంటే వీళ్ళకి రెండు రెండు కలిపితే నాలుగు అని వీళ్ళకి తెలుసు. కానీ ఎదటివాడు మట్టుకు రెండు రెండు కలిపితే మూడు అని చెప్తే ఎలా నమ్ముతారు? నమ్మలేరు కదా. రెండు రెండు కలిపితే ఐదు అని చెప్తారు, ఎలా నమ్ముతారు? నమ్మలేరు కదా. అందుకే ఏంటంటే వీరు ఎవరిని నమ్మరు. వీళ్ళకి పట్టుదల ఎక్కువ కాబట్టి ఈ పట్టుదల వల్ల వీళ్ళు సక్సెస్ రేటు బాగుంటుంది. అంటే వీళ్ళకి థాట్ మంచిది, ఆలోచనలు మంచి కరెక్ట్గా ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఎవరిని కూడా సులువుగా నమ్మరండి. నమ్మి మోసపోవటానికి వీళ్ళు ఇష్టపడరు. కారణం ఏంటంటే ప్రతి వాళ్ళని కూడా వాళ్ళు మాట్లాడితే వాళ్ళని స్కానింగ్ చేస్తారు, వాళ్ళ మాటలను స్కానింగ్ చేస్తారు, వాళ్ళ చూపుని స్కానింగ్ చేస్తారు, వాళ్ళ యొక్క రైటింగ్ని కూడా స్కానింగ్ చేస్తారు. ఓహో, ఇతను మంచివాడు కాదు అని పక్కన పెడతారు, లేదా ఇతను చాలా మంచివాడు అని అతన్ని జారి తీస్తుంటారు. అటువంటి సద్గుణాలు వీళ్ళలో ఉన్నాయి. వీళ్ళకి కొత్త విషయాలు కూడా కనిపెడుతూ ఉంటారండి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి మటుకు మనం హెల్త్ విషయంలో కానీ చూసుకున్నట్టయితే కొంచెం ప్రాబ్లం వస్తుంది. హెల్త్ విషయంలో ఏ విధంగా ప్రాబ్లం వస్తుంది అన్నట్టయితే హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఎనీమిక్ పేషెంట్లు అవుతారు వీళ్ళు, రక్తహీనత వస్తుంది. కాబట్టి వీళ్ళు రక్తహీనత ఎప్పుడు కూడా జాగ్రత్త చూసుకుంటూ ఉండాలి. గుండెకి సంబంధించిన జాగ్రత్తలు కూడా వీళ్ళు తీసుకుంటూ ఉండాలి. తర్వాత కంటికి తలకి సంబంధించిన జాగ్రత్తలు కూడా వీళ్ళు తీసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వీళ్ళకి కిడ్నీ ప్రాబ్లం రాకుండా మనకు జాగ్రత్త చూసుకుంటే మంచిది. వీళ్ళు ఎక్కువ వాటర్ తాగడం మంచిది. కిడ్నీ ప్రాబ్లం ఎప్పుడు రాకూడదు, వస్తే కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి రాకుండానే మీరు చూసుకోండి. వీళ్ళకి అన్ని విధాలు కూడా హెల్త్ పరంగా సూర్య నమస్కారాలు చేస్తే చాలా మంచిది. అందులో ఏమాత్రం ఇబ్బందికర వాతావరణం ఏం లేదు. నెక్స్ట్ వీళ్ళకి అందరికంటే భిన్నంగా ఉంటారు ఆలోచనలోనూ. ఆలోచనలు అందరికంటే అందరికంటే డిఫరెంట్గా ఉంటారు. కారణం ఏంటంటే వీళ్ళది రీసెర్చ్ మెంటాలిటీ. వాళ్ళు అందరూ కూడా ఒకదారిని వెళ్తుంటే వీళ్ళు ఇంకో దారిని వెళ్తుంటారు. అందరూ కూడా అందరూ కూడా వాకింగ్ చేస్తున్నారు అనుకున్నాం కాసేపు, ఆడ వాకింగ్లో వీళ్ళు ఆ యొక్క నడక మీద ప్రాధాన్యత చూపిస్తారు. వీళ్ళ నడక కాకుండా చుట్టుపక్కల పరిసరాలను కూడా ప్రభావితం చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా పరిశోధనాత్మకమైన దృష్టి ఉంటుంది కాబట్టి వీళ్ళు అందరికంటే భిన్నంగా ఉంటారు. ఎక్కువగా మౌనంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు ఎప్పుడు కూడా అంతర్గతంగా ఆలోచనలు చేస్తుంటారు. అంతర్గత ఆలోచనలు కరెక్ట్ అయితే బహిర్గతం చేస్తుంటారు. వాళ్ళు వాళ్ళ పనుల్లోనూ ఆలోచన కరెక్ట్ ఉంటుంది, ఆ యొక్క ఇంప్లిమెంటేషన్ కూడా కరెక్ట్గానే ఉంటుంది. వీళ్ళకి ప్రత్యేక లక్షణాలు ఉంటాయని చెప్పాను కదా. వీళ్ళకి ప్రత్యేక లక్షణాలు అన్నట్టయితే ఎవరితోనో మాట్లాడరు, మాటలు తక్కువగా ఉంటాయి. వీళ్ళు పరిశోధన చేస్తుంటారు. ఎక్కువ వీళ్ళ కవులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఆర్టిస్టులు, కవులు, కళాకారులు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత వీళ్ళకి అన్ని రంగాల్లోనూ కూడా అద్భుతంగా రాణిస్తారు. ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనకి మనసుతో ఏం ఆలోచన చేసామో వాక్కుతో అదే పలకాలి, వాక్కుతో ఏం పలికామో చేతల్లో అదే చేయాలి. అప్పుడు ఆ యొక్క భావం కరెక్ట్ అవుతుంది, పని కరెక్ట్ అవుతుంది. అదేవిధంగా వీళ్ళు కూడా ఆగస్టులో పుట్టిన వాళ్ళు మనసులో ఏమైతే మాటలు అనుకుంటారో వాక్కులో కూడా అదే చెప్తారు. వాక్కులో కూడా ఏదైతే చెప్పే చెప్పారో క్రియలో కూడా అదే చేసి చూపిస్తారు. కాబట్టి వీళ్ళకి అన్ని రంగాల్లోనూ కూడా సక్సెస్ రేట్ బాగుంటుంది అని నేను సగర్వంగా చెప్తున్నాను. వీరికి సూర్యుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది, అందుకు నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఒకటి, ప్రతిదానికి కూడా మనసు ఆధారం ఉండి ఆలోచన కరెక్ట్, వీళ్ళ ఆలోచన కరెక్ట్ కాబట్టి వీళ్ళకి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. అందరూ కూడా వీళ్ళని నాయకుడిగా కూడా ఎన్నుకునే అవకాశాలు ఉంటాయి. స్కూల్లో ఉన్న దగ్గర నుంచి పెద్ద అయ్యాక తర్వాత అన్ని విధాలు కూడా వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ డెఫినెట్గా వస్తాయండి. సూర్యప్రభావం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు అందరికంటే కూడా తెలివితేటలుగా వ్యవహరిస్తారు, చాలా తెలివైన వారు. అంటే ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కడో ఎప్పుడో జాతకం కానీ ఒక జాతకం పూర్తిగా బాగోకపోతే అప్పుడు నష్టాలు కష్టాలు వచ్చే అవకాశం ఉందేమో కానీ ఆగస్టు నెల పుట్టిన వాళ్ళకి అన్ని విధాలు కూడా చాలా తెలివి తేటలు వాళ్ళకి అబ్బుతాయని నేను సగర్వంగా చెప్తున్నాను. తర్వాత వీళ్ళకి ఎంతటి కఠిన సమస్యలైనా సరే సులువుగా క్లియర్ చేస్తుంటారు. ఎవరికో పెద్ద పెద్ద ప్రాబ్లం వచ్చింది, అది ఎవరు కూడా క్లియర్ చేయలేరు. వాళ్ళ దగ్గర వస్తే వాళ్ళు సరిదిద్దగలరు. ఎందుకంటే ఒక మ్యాథ్స్లో కానీ, లేదంటే ఒక వాస్తులో కానీ, ఒక యాస్ట్రాలజీలో కానీ, లేదంటే ఒక ఇంజనీరింగ్లో కానీ, లేదంటే ఒక సర్జరీలో కానీ, లేదా అన్నట్టు ఒక అకౌంటెన్సీలో కానీ అక్కడ ఎవరికి కూడా తెలియని సమస్య వీళ్ళ దగ్గర తీసుకొచ్చినట్టయితే వీళ్ళ మటుకు చిటికలో దానిని ఆ యొక్క సమస్య పరిష్కారం చెప్తారు. అటువంటి తెలివైన వాళ్ళు వీళ్ళు. అందుకే అందరి చేత కూడా మన్నన పొందుతారు, అందరి చేత కూడా కీర్తింపబడతారు. ఈ యొక్క ఆగస్టులో చాలామంది సెలబ్రిటీస్ పుట్టారు, తర్వాత నాయకులు పుట్టారు చాలామంది. ఆగస్టులో చాలా చాలా మార్పులు కూడా సమాజానికి వచ్చే అవకాశాలు ఉన్నాయి, వస్తుంటాయి అన్నమాట. వీళ్ళు ఏ పరిస్థితుల్లో ఏ పరిస్థితులు అయినా సరే తనకి అనుకూలంగానే మలుచుకుంటారు. ఏ పరిస్థితులైనా సరే తనకు అనుకూలంగానే మలుచుకుంటారు. ఎలాగ అన్నట్టయితే సపోజ్ ఒక కోవిడ్ వచ్చింది అనుకున్నాం, కరోనాలో నేను చూసాను, కోవిడ్ వచ్చింది అనుకున్నాం. కోవిడ్లో వాళ్ళు ఏం చేశారు అన్నట్టయితే బయటకు వెళ్ళటానికి వీల్లేదు. అతను ఒక వ్యాపారస్తుడు, కోవిడ్లో బయటకు వెళ్ళటానికి వీల్లేదు, ఏం చేయటానికి వీల్లేదు, ఏం చేయాలి అతనికి అర్థం అవ్వట్లేదు. చాలామంది అందరూ కూడా ఆ యొక్క లాక్డౌన్కి లాక్డౌన్ చేసుకోండి, ఇంట్లోనే కూర్చున్నారు, వాళ్ళు ఏం చేయాలో అర్థం అవ్వలేదు. కానీ ఒక అతను ఆగస్టులో పుట్టిన అతను ఏం చేశారు అన్నట్టయితే ఒక గొడవనికి వర్కర్ని వర్కర్స్ మటుకు రప్పించారు. వాళ్ళకి జీతాలు బత్యాలన్నీ ఇచ్చారు, భోజనాలు కూడా ఈయనే పెట్టించారు. పెట్టించి అప్పుడు ఏం చేశారు అన్నట్టయితే మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కువగా చేయించారు. ఆ రెండు నెలలు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేయించారు. తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పుడైతే చేయించారో అప్పుడు లాక్డౌన్ ఎత్తేసాక అప్పుడు ఆయనేమో సేల్స్లో పెట్టేసి డిస్కౌంట్ సేల్లో కూడా మరీ పెట్టాడు. అవి సేల్స్ అయ్యాయి. అంటే ఈ రెండు నెలలు కూడా ఆయనకి ప్రొడక్షన్ అయ్యింది. తర్వాత కూడా ఏంటంటే స్టాక్ స్టాక్ ప్రాబ్లం రాకుండా వాళ్ళ మటుకు అమ్మకాలు కూడా సాగాయి. అదేవిధంగా ఇంకొక వ్యక్తి ఏం చేస్తాడు అన్నట్టయితే ఒక చదువుకునే వ్యక్తి ఆ రెండు నెలలు కూడా తను పాత నోట్స్లన్నీ కంప్లీట్ చేసుకున్నాడు. ఆ యొక్క నెక్స్ట్ నెక్స్ట్ చదవటానికి వీలుగా ఆయన ముందరే చదువుకున్నాడు, ఆ బ్రెయిన్లో పెట్టుకున్నాడు. అంటే ఇది తెలివైన వారి లక్షణం. అంటే వీళ్ళకి ఎటువంటి పరిస్థితులు అయినప్పటికైనా సరే వీళ్ళకి అనువుగా మలుచుకుంటారు. అదేవిధంగా ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతనికి ఏమైంది అన్నట్టయితే అతనికి అనారోగ్యం వచ్చింది. అనారోగ్యం వచ్చినట్టయితే అతను చాలా జాగ్రత్తగా ఉండి ఎక్కడికి వెళ్ళకుండా చాలా జాగ్రత్తగా ఉన్నాడు. తగ్గిపోయింది. తగ్గిపోయి తన పని తను చేసుకున్నాడు. అంటే అనారోగ్యం కూడా ఇతను కంట్రోల్ చేసుకున్నాడు. అదేవిధంగా ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే వీళ్ళు ఆ పరిస్థితుల్ని తమకు అనుకూలంగా మలుచుకుంటారు. మలుచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. తర్వాత వీళ్ళ మాటలతోటి అందరినీ ఆకట్టుకుంటారు. వాళ్ళకి మంచి మంచి మాట్లాడతారు, చాకచక్యంగా మాట్లాడతారు. అందరినీ కూడా ఆకట్టుకునే అవకాశాలు కూడా వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళకి ఇంకొక మంచి ఆలోచన ఏంటంటే ఇతరులకి సలహాలు సూచనలు కూడా ఇస్తుంటారు. ఏ విధంగా అన్నట్టయితే వీళ్ళ అనుభవాలను తీసుకోండి, వాళ్ళు కూడా ఏ విధంగా ఉంటారు. ఒక హీరో ఉన్నాడు, హీరో ఉన్నట్టయితే అతను ల్యాండ్ లార్డ్, ల్యాండ్ లార్డ్ అన్నట్టయితే అతను పొలాలు స్థలాలు అనుకునేవాడు. మిగిలిన అందరికీ కూడా మీకు రెమ్యూనరేషన్ వచ్చింది, ఇది ఏం చేస్తారు, అటు ఇటు చేయకండి, పొలాల మీద స్థలాల మీద పెట్టండి అన్నాడు. పొలాల మీద స్థలాల మీద పెట్టారు. అది ఇప్పుడు కోటాలు కోటాను కోట్ల రూపాయలు అయ్యింది. అంటే వీరు ఇతరులకి సలహాలు ఇస్తారు, సలహాలు కూడా సహేతుకంగా ఉంటాయి, ఆలోచనలు కూడా బాగున్నాయి. కానీ ఇతరుల సలహాలు కూడా వీరు ఎప్పుడు కూడా తీసుకోరు తీసుకోరు తీసుకునే ముందర ఆ యొక్క ఫిల్టర్ చేసుకుంటారు. ఫిల్టర్ చేసుకోండి, అవసరం ఉంటేనే వాడుకుంటారు, లేకపోతే లేదు. చాలా బాగుంటుంది అన్నమాట. వీళ్ళ యొక్క ఆలోచన విధానం బాగుంటుంది. వీళ్ళకి దాంపత్య జీవితం అశాంతికి లోనవుతారు. అంటే దాంపత్య జీవితంలో కొంచెం ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ దాంపత్య జీవితం చెప్పేటప్పుడు మీరు జాతకాలు కూడా చూసుకోండి, వధువరు గుణ సమ్మేళన చక్రాలు చూసుకోండి, అన్ని విధాలు చూసుకొని చేసుకోవడం మంచిది. దాంపత్య విషయంలో కూడా వీళ్ళకి కొంచెం ప్రాబ్లం ఉంది అని నేను చెప్తున్నాను. అయితే ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చెప్తున్నాను, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బాగానే ఉండవచ్చు అని నేను అంటున్నాను. తర్వాత వీళ్ళకి ఎక్కువగా లేట్ మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి అని నేను చెప్తున్నాను. తర్వాత వీళ్ళకి వీళ్ళకి ఎవరిని నమ్మరని చెప్పాం కదా, వీరు ఎవరిని నమ్మరు, వీరు ఎవరికి కూడా మోసం చేయరు కూడా. మోసం చేసే ఉద్దేశం వీళ్ళ మనసులోనే ఉండదు. వీళ్ళ సమస్యల్ని, వీళ్ళకి సొంత సమస్యలు ఏదైనా ఉన్నాయనుకోండి, వీళ్ళ మనకి ఎవరికి చెప్పరు, చెప్పే అవకాశాలు ఏం లేవు. తర్వాత వీళ్ళ సమస్యలు వీళ్ళ వీళ్ళ సమస్యల్ని వీళ్ళే పరిష్కరించుకుంటుంటారు అన్నమాట. తర్వాత ప్రతిభ ప్రతిభతోటి టాలెంట్ తోటి వీళ్ళు ధనవంతులయ్యే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగానే ఉన్నాయి. వీళ్ళు కొత్త కళారంగంలో వీళ్ళకి వీళ్ళే సాటి, అంటే సంగీత సాహిత్య నాట్య కళాకోదులు కూడా వీళ్ళు అయ్యే అవకాశాలు ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ వీళ్ళలో లవ్ ఫెయిల్ అయిన వారు కూడా ఉంటారు. అంటే ప్రేమ ఫెయిల్ అయిన వాళ్ళు. కారణం ఏంటంటే అనేక రకాలుగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. వీళ్ళు ప్రేమిస్తారు, కానీ అవతల వాళ్ళు అంతగా ప్రేమి ప్రేమించబడరు. వీళ్ళు ప్రేమిస్తారు కానీ ప్రేమించబడరు. అయితే వీళ్ళకి వీళ్ళని ప్రేమించడం కంట గురువులుగా స్వీకరించడం మంచిదని అందరూ అనుకుంటారు. వీళ్ళు ప్రేమ ఎలాగుంటుంది అన్నట్టయితే తను ప్రేమించే వ్యక్తిని కూడా వీళ్ళు సంస్కరించడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తారు. అటువంటి చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి మటుకు ఏంటంటే భార్యాభర్తలు మటుకు ఎలాగుంటారు అని అంటే ప్యారలల్ లైన్స్ లాగా ఉంటారు. అంటే రైలు పట్టాలు, రైలు పట్టాల మీద రైలు వెళ్తుంది, కానీ పట్టాల మటుకు ఎప్పటికీ కలవు. అదేవిధంగా వీళ్ళకి జీవిత రథం వెళ్తూనే ఉంటుంది, కానీ వీళ్ళ యొక్క మనోభావాలు వీళ్ళ కలవు. వీళ్ళు కూడా ప్యారలల్ లైన్స్గానే ఉంటారు. తర్వాత వీళ్ళకి వీళ్ళకి చేసిన ప్రతి పనికి కూడా సరైన పారితోషికం వస్తుంది, సరైన రెమ్యూనరేషన్ వస్తుంది. వీళ్ళు కవులైన వాళ్ళు ఉన్నారు, సంగీత గాయకులైన వాళ్ళు ఉన్నారు, సంగీత కళాకోవిదులైన వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి మటుకు వీళ్ళ యొక్క సేవలు ఉపయోగించుకున్న వాళ్ళందరూ కూడా వీళ్ళకి తగు పారితోషికం ఇస్తారు. ఏది ఏమైనప్పుడైనా సరే ఆగస్టు నెలలో పుట్టిన వాళ్ళు అన్ని విధాలు కూడా ఆదర్శనీయమైన జీవితం గలవారని నేను చెప్తున్నాను. ఒక్క వివాహ వ్యవస్థ తప్ప మిగిలినన్ని కూడా వీళ్ళకి బాగానే ఉన్నాయి. వివాహ వ్యవస్థ కూడా జాతీయ చక్రంలో శుక్రుడు కానీ బాగున్నట్టయితే అది కవర్ అవుతుంది. జాతీయ చక్రంలో సప్తమాధిపతి the lord of the seventh house బాగున్నట్టయితే అది కూడా కవర్ అవుతుంది. ఆ యొక్క సెవెంత్ హౌస్ని సప్తమాధి సప్తమాధిపతిని తర్వాత కలత్రకారుడు శుక్రుడిని కూడా మంచి గ్రహాలు చూస్తున్నట్టయితే మటుకు ఈ యొక్క నెలలో వచ్చిన దోషాలు తొలగిపోయి ఆడ సంసార దాంపత్యం చాలా బాగుంటుందని చెప్పాలి. వీళ్ళు అందరికంటే ఉన్నతులు అవుతారు. వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. వీళ్ళకి అనేక విధాలు కూడా భగవంతుడి ఆశీస్సులు ఉంటాయని నేను చెప్తూ మీకు నేను ఆశీస్సులు ఇస్తూ విరమిస్తున్నాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.